చాలామంది నెయ్యి ఇంట్లో చేసుకోకుండా బయట కొంటూ ఉంటారు. బయట కొనిన తర్వాత కొంతమందికి టేస్ట్ నచ్చకపోవచ్చు, ఎలా చేస్తారా అని డౌట్ రావచ్చు. అలాంటప్పుడు మీరు ఇంట్లోనే ఈజీగా నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో పాలు కాసుకుంటుంటారు కదా, పాలు మరగపెట్టుకున్న తర్వాత పైనంతా మీగడ ఫామ్ అవుతుంది కదా, ఆ మీగడని ఒక టెన్ ఆర్ ట్వంటీ డేస్ తీసి పెట్టుకుంటూ ఉండి ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. కొంచెం ఎక్కువ అయిన తర్వాత మొత్తం ఒక మిక్సీ జార్లో వేసి ఎం ముందుగా నీళ్ళేం పోయకుండా ఒక టూ త్రీ టైమ్స్ తిప్పండి. తిప్పిన తర్వాత బాగా మెత్తగా అయిపోతుంది. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోస్తే మళ్ళీ ఒకసారి తిప్పేస్తే నేను చూపిస్తున్న విధంగా ముద్దలాగా వచ్చేస్తుంది. ఆ ముద్దని మంచి వాటర్లో వేసి కడిగేసుకోవాలి. ఇట్లా కడిగితే ఏమన్నా డస్ట్ కానీ ఏదన్నా ఉన్నా పోతుంది అన్నమాట. పోయిన తర్వాత దీన్ని బాండలు వేసి బాండలు వేసుకొని సిమ్ సిమ్లో పెట్టుకొని మరగపెట్టుకోండి. ఎందుకంటే ఇది తొందర తొందరగా మాడిపోతుంది. సిమ్లో పెట్టినట్లయితే నీట్గా సపరేట్ అయిపోయి వెన్నకి వెన్న, జున్నుకి జున్నులాగా వస్తుంది అన్నమాట. బాగా సిమ్లో పెట్టుకొని మాడితే, అదే సిమ్లో పెట్టుకొని ఉంచితే చూసారు కదా, ఇలా నెయ్యి సపరేట్ అయిపోయి మీకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆపేస్తే స్మెల్ అయితే చాలా బాగుంటుంది. నచ్చి.